ఇప్పటి వరకు తోటలో ఫ్యాషన్ ఫ్రూట్లు తెంపుకున్నాం కదా, ఈ ఫ్యాషన్ ఫ్రూట్ తోటి జ్యూస్ చేసేసుకుందాం. తాగుతావా జ్యూస్? Passion fruit juice. నాకు ఈ జ్యూస్ చేస్తుంటే నోరు ఊరిపోతుంది, అంటే ఎప్పుడెప్పుడు తాగుదామా అని. ఇప్పుడు జ్యూస్ అయితే గ్లాసులలో పోద్దాం, ఎందుకంటే ఎండ కూరగాయలు తెంపినాం కదా, దూపు అవుతుంది. ఇక జ్యూస్ తాగితే కొంచెం కడుపులో చల్లబడుతుంది. చూడండి, ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ అయితే రెడీ. ఫస్ట్ పంట ఫస్ట్ జ్యూస్ రెడీ చేసిన, ఫస్ట్ నేనే తాగాలి కదా. మన రసన టైప్ ఉందన్నమాట, రసన స్మెల్ ఎట్లుంటుందో అలా ఉంది. నవ్వొస్తుందా నేను జ్యూస్ తాగుతుంటే? మా సార్ అయితే నేను జ్యూస్ తాగుతుంటే నన్నే చూస్తుండు. హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో ఈరోజు ఫ్యాషన్ ఫ్రూట్స్ అన్నీ పండ్లైనాయి అన్నమాట. ఇప్పుడు ఆ ఫ్యాషన్ ఫ్రూట్స్ అన్నీ తెంపేసుకుందాం. మొత్తము ఫ్రూట్స్ అనేటివి ఎల్లో కలర్కి వచ్చేసినాయి, అంటే పండ్లు వండినాయి. పండ్లు వండి రోజు ఇన్ని రాలిపోతున్నాయి. మంచి పోషకాలుండే ఫ్యాషన్ ఫ్రూట్స్ అన్నమాట. ఇంకా చెట్టుకైతే మస్తు కాయలు ఉన్నాయి. ఇక చూడండి గుత్తులు గుత్తులు. ఇంకా ఇట్లా పండ్లు పండ్లు అయినాయి అయితే అన్ని తెంపుకుందాం. మన జామకాయలు ఉన్నట్టే ఉన్నాయి చూడండి. ఈ ఫ్యాషన్ ఫ్రూట్స్ గిట మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్న పండు అనమాట. ఇక్కడ లోపలికి ఉన్నాయి. చెట్టు ఏమో సీదు సీదు అయ్యింది, మరి చూసి తెంపుకుందాం. ఇంకా ఈ ఫ్యాషన్ ఫ్రూట్ చెట్టు మీద పొట్లకాయ తీగ వాకింది. ఇంకా ఇక్కడ బందు గిటు ఉన్నాయి ఫ్యాషన్ ఫ్రూట్స్, తెంపుకుందాం. ఇక్కడ లోపల బందు గిట అన్ని పండ్లు అయిపోయినాయి. కాకపోతే చెట్టు మీద పొట్లకాయ చెట్టు వాకింది.
ఇక చూడండి, ఫ్యాషన్ ఫ్రూట్స్ అయితే ఒక పది పదిహేను గల్లా ఫ్రూట్స్ అయితే వచ్చేసినాయి. వీటితోటి మంచి జ్యూస్ చేసుకోవచ్చు. ఇలా మన పెరటి తోటలో ఫ్యాషన్ ఫ్రూట్స్ గిట పండిస్తున్నాం అన్నమాట. చూడండి ఫ్రూట్స్ అనేటివి ఎంత మంచిగా ఉన్నాయో. ఇంకా ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి, కాకరకాయలు గిట తెంపుకుందాం. చూడండి ఎంత పొడుగు వచ్చిందో గ్రీన్ కాకరకాయ. ఇంకా తెంపేసుకుందాం. కాకరతీగ అయితే బాగానే వాకింది, కాయలు గిట మంచిగానే వస్తున్నాయి. ఇంకా అటున్నాయి, తెంపుకుందాం. ఇక్కడ పిందెల్లాగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి కాకరకాయలు, ఎంత మంచిగా వచ్చినాయో చూడండి. ఇట్లా మంచిగా కనిపిస్తున్నాయి. ఇక్కడైతే ఒక పెద్ద కాకరకాయ చిక్కుడు చెట్ల కొయ్యింది. బాబోయ్ ఎట్లుంది చూడండి, పావు కేజీకున్నది. ఇంకా చిక్కుడుకాయ గిట మస్తుంది, కాకపోతే సన్నం ఉందన్నమాట. మనం మళ్ళీ వచ్చేసరికల్లా చిక్కుడుకాయ మాత్రము కేజీల కొద్దే వెళ్తుంది. మొత్తం నిండా పూత, అలాగే సన్న కాయ అన్నమాట. ఇంకా తోటలో క్లౌ బీన్స్ ఉంది, ఈ క్లౌ బీన్స్ గిట తెంపుకుందాం. మళ్ళీ బాగానే వచ్చేటట్టుంది. పోయినసారి బాగానే వచ్చింది, ఇప్పుడు బాగానే వస్తుంది. మస్తు పెద్దగా అయింది కదా మొక్క, అంటే తీగ అనేది ఎక్కువ వాకింది కదా, అట్లా వాకినందుకు మంచిగా వస్తుంది అనమాట క్లౌ బీన్స్. ఇదంతా అదే చూడండి, మళ్ళీ హాఫ్ కేజీ పైనే వస్తుంది. అంత లేతగా ఉంది. కానీ మురికి పంటే చూడండి క్లౌ బీన్స్, ఏ చీడపీడలు అనేటివి ఇటు ఉండవు మొక్కకి. తీగ వాకడం కాయలు ఇయ్యడమే వచ్చు ఈ చెట్టుకి. ఇక చూడండి, ఇంతకుముందు రెండు సార్లు తెంపినా మళ్ళీ బాగానే ఉంది.
ఇక రుచి అంటారా, సేమ్ మన బీన్స్ వండినట్టే వండాలి. అంటే బీర్నిస్కాయ అంటాం కదా, అట్లా వండాలి. ఇక్కడ గిట చూడండి ఎంత చక్కగా ఉందో. ఇక్కడ గిట ఉంది చూడండి, ఇక్కడ గిట మస్తున్నట్టుంది కదా ఎంకబందుకు. ఆ సీతాఫల చెట్టు మీద కొయ్యింది తీగ. చూడండి, లవంగ బీన్స్ అంటారు, క్లవ్ బీన్స్ అంటారు, లవంగ బీన్స్ అంటారు. సేమ్ లవంగాల మాదిరే ఉంటాయి చూసినందుకు, కానీ విపరీతంగా కాసింది చూడండి. పెరటి తోటలో ఆనంకాయలు, బీరకాయలు ఎన్నో పెట్టుకున్నా, కానీ ఈసారి ఆనంకాయలు బీరకాయలు రానే రాకపోయాయి చూడండి. మరి అది ఎందుకో ఏమో, అన్సీజనో ఏమో మరి బీరకాయలకు ఆనంకాయలకు రావట్నే లేదు. మళ్ళీ విత్తనాలు పెట్టుకోవాలి. ఎన్ని రకాల విత్తనాలు పెట్టినా అన్నీ రానే రాలే ఈసారి అయితే, కొన్ని మాత్రమే వచ్చినాయి. ఇంకా ఇక్కడ కాలీఫ్లవర్ ఉంది, ఇది ఎట్లుందో అట్లే ఉందన్నమాట, అందుకే తెంపేస్తున్నా. అసలు పెరగనే పెరగలేవు ఈ కాలీఫ్లవర్స్. అక్కడ గిట ఉంది ఒకటి, అటు నుంచి పోయి తెంపుకుంటా. అసలు ఎందుకో ఏమో కాలీఫ్లవర్స్ గిట్ట అసలు సైజ్ అనేది పెరగనే పెరగలేదు. ఎట్లా పెట్టిన చెట్లు అట్లనే ఉన్నాయి చూడండి.
ఇక్కడ శంకు పూల మొక్క చూడండి, చెట్టు నిండా పువ్వులే, మస్తు పువ్వులు పూసింది చూడండి, భలే ఉంది కదా. మొత్తం తీగ చూడండి ఎట్లా వక్కపోయిందో. ఇక్కడ చూడండి పువ్వులు గిట మంచిగా పూసినాయి, చెట్టు నిండా పువ్వులే చూడండి, చక్కటి పువ్వులు. ఇక చూడండి మనం ఇప్పటిదాకా తోటలో తెంపుకున్న కూరగాయలు అలాగే ఫ్యాషన్ ఫ్రూట్స్. ఈరోజు అయితే తోటలో కూరగాయలు అయితే లేవన్నమాట. కొన్ని కాకరకాయలు, కొన్ని బెండకాయలు, రెండు కాలీఫ్లవర్లు, కొంచెం క్లవ్ బీన్స్, ఇలా కొన్ని కొన్ని కూరగాయలు వచ్చినాయి. మరి ఈరోజు అయితే పెరటి తోటలో హార్వెస్ట్ అయితే ఇదనమాట. అలాగే మనం ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ గిట చేసుకున్నాం కదా, ఎంత బాగుందో మీకు తెలుసు కదా. అలాగే ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ గిట ఎంత చక్కగా ఉందో చూసిరు కదా. మరి ఈరోజైతే పెరటి తోట హార్వెస్ట్ ఇదనమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్. ఇప్పటి వరకు తోటలో ఫ్యాషన్ ఫ్రూట్లు తెంపుకున్నాం కదా, ఈ ఫ్యాషన్ ఫ్రూట్ తోటి జ్యూస్ చేసేసుకుందాం. ఎందుకంటే ఎండలో కష్టపడి కూరగాయలన్నీ తెంపుకున్నాం, కొంచెం దూపు అవుతుంది, అందుకనే ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ చేసుకుందామని కట్ చేస్తున్నా. ఇక చూడండి ఈ ఫ్యాషన్ ఫ్రూట్లో గుజ్జు అనేది ఎలా ఉందో, ఈ గుజ్జుతోటే మనము జ్యూస్ అనేది చేసుకోవాలన్నమాట. ఈ లోపల ఈ గుజ్జు అనేది తీసి ఇట్లా గిన్నెలోకి వేసేసుకుందాం. ఇంకా ఇది వేస్టే అనమాట. మనం గుజ్జు తీసిన తర్వాత ఇట్లా మన కొబ్బరి మాదిరి వస్తుంది, ఇది వేస్టే అనమాట. మనకు ఈ గుజ్జు మాత్రమే ఉపయోగపడుతుంది. ఈ గుజ్జుతోటే మనం జ్యూస్ అనేది చేసుకోవాలి. మనము ఈ గుజ్జు అనేది నిల్వ గిట చేసుకోవచ్చు. అంటే అన్ సీజన్లో మనకు జ్యూస్ కావాలంటే ఇది నిల్వ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మంచిగా పండ్లు పండినాయి కాబట్టి మంచిగా గుజ్జు అనేది వస్తుంది. చూడండి మంచిగా పండ్లు పండినాయి, మంచి వాసన గిట వస్తుంది. ఇది వేస్ట్ అనమాట, మన కిచెన్ కంపోస్ట్లో వేసుకోవచ్చు. మనకు రెండు పండ్ల గుజ్జు అయితే నలుగురికి జ్యూస్ అనేది అయిపోతుంది. ఇంకో పండు అయితే కట్ చేసుకుందాం, ఎందుకంటే ఇక్కడ మనము జ్యూస్ తాగడానికి మెంబర్స్ ఎక్కువ అనమాట. తాగుతావా జ్యూస్? Passion fruit juice.
ఫస్ట్ టైం నేను గిట ఈ ఫ్రూట్స్ అనేది పండించడం, అలాగే జ్యూస్ గిట చేయడం. ఇంకా మనకు ఈ ఫ్యాషన్ ఫ్రూట్ మొక్క రాధా అని గార్డెన్ ఫ్రెండ్ ఇచ్చింది, మొక్కనే తెచ్చిచ్చింది నాకు. ఒకటి కాదు రెండు మూడు మొక్కలు తెచ్చిచ్చింది. ఒకటి మిద్దె తోటలో, ఒకటి పెరటి తోటలో పెట్టిన. ఇక చూడండి ఇంత గుజ్జు వచ్చింది కదా. ఇప్పుడు ఈ గుజ్జులో కొంచెం చక్కెర కలుపుకుందాం. మనకు చక్కెర ఇష్టం ఉంటే చక్కెర కలుపుకోవచ్చు, లేదంటే తేనె గిట కలుపుకోవచ్చు. ఎందుకంటే కొంచెం పులుపుగానే ఉంటుంది. మనకు అవసరం ఉన్నంత చక్కెర కలుపుకొని అలాగే కొంచెం నీళ్లు పోసుకుందాం. పోసుకొని ఇదంతా మంచిగా ఇట్లా కలుపుకోవాలి. లేదంటే మిక్సీకి అయినా పట్టుకోవచ్చు. మిక్సీకి పట్టుకున్నాం అనుకోండి, ఆ విత్తనాలు అనేది నలిగిపోయి వేరే టేస్ట్ అనేది వస్తుంది. అందుకనే స్పూన్ తోటి చల్ల చేసినట్టు చేసుకోవాలన్నమాట. ఈజీ ప్రాసెస్ అన్నమాట ఈ ఫ్యాషన్ ఫ్రూట్స్ జ్యూస్ చేయడము. ఇప్పుడు ఈ జ్యూస్ మనకు చల్లగా ఉండాలంటే కొంచెం ఐస్ గిట్ట వేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లేవు, ఒకటి పెద్ద పీసెస్ వేస్తున్నా. ఎందుకంటే జ్యూస్ అన్నప్పుడు కొంచెం చల్ల చల్లగా ఉంటేనే బాగుంటది కదా. ఇగో ఇన్ని నీళ్లు పడతాయి, చాలా పుల్లగా ఉంటది అనమాట ఈ ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్. చూడండి ఎంత మంచిగా రెడీ చేస్తున్నామో. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు వడబట్టేసుకుందాం, ఎందుకంటే విత్తనాలు ఉంటాయి కదా, వడబట్టేసుకుందాం. మనము ఇలా జ్యూస్ రెడీ చేస్తుంటేనే మంచి వాసన వస్తుంది. నేను ఫస్ట్ టైం అనమాట ఈ జ్యూస్ చెయ్యడము, ఈ పండ్లు తెంపడము, ఇంకా తాగడం అయితే జరగలేదు. తాగితే టేస్ట్ అనేది ఎట్లుంటుందో చూసి చెప్తాను. నాకు ఈ జ్యూస్ చేస్తుంటే నోరు ఊరిపోతుంది, అంటే ఎప్పుడెప్పుడు తాగుదామా అని. మిక్సీకి పడితే తొందర అయిపోతుంది, కానీ విత్తనాలు నలిగిపోతాయి కదా. మరి మనకు విత్తనాలు గిట అవసరమే కదా. ఇట్లయితే విత్తనాలు గిట సేవ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా జ్యూస్ తాగడమే ఆలస్యం అన్నమాట. ఇంకా నేనైతే ఎప్పుడెప్పుడు తాగాలా అని ఎదురు చూస్తున్నా. ఇంకా నాలుగు గ్లాసులు అయితే తెచ్చుకున్నా. ఇప్పుడు జ్యూస్ అయితే గ్లాసులలో పోద్దాం, ఎందుకంటే ఎండ కూరగాయలు తెంపినాం కదా, దూపు అవుతుంది. ఇక జ్యూస్ తాగితే కొంచెం కడుపులో చల్ల పడుతుంది. చూడండి ఎంత మంచి కలరు జ్యూసు.
ఎవరైనా చూస్తే కలర్ వేసిర్రు అనుకుంటారు, కానీ మన పండు కలరే ఇదనమాట, న్యాచురల్ కలర్ అన్నమాట. చూడండి, ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ అయితే రెడీ. మస్తుంది కదా. అమ్మయ్య, ఒక గ్లాస్ అయితే తాగుదాం. నేనైతే ముందు తాగుతున్నా. ఫస్ట్ పంట, ఫస్ట్ జ్యూస్ రెడీ చేసిన, ఫస్ట్ నేనే తాగాలి కదా. బా, చాలా బాగుంది. మన రసన టైప్ ఉందన్నమాట. రసన స్మెల్ ఎట్లుంటుందో అలా ఉంది. నవ్వొస్తుందా నేను జ్యూస్ తాగుతుంటే? మా సార్ అయితే నేను జ్యూస్ తాగుతుంటే నన్నే చూస్తుండు. నాకైతే దిష్టి కావాలి చెప్తా. ముందు తాగేద్దాం. నిజంగా చెప్తున్నా, చాలా బాగుంది ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్. ఇంత మంచిగా ఉంటుందంటే నేను ఎప్పుడో పెట్టుకుందో ఈ పండ్ల మొక్క, అసలు ఇప్పుడే కదా ఫస్ట్ టైం మనం తాగింది. ఇంకా అందరూ మీరు ఇట ఇలా ఫ్యాషన్ ఫ్రూట్ మొక్క పెంచండి, నాలాగా ఇలా జ్యూస్ చేసుకొని తాగండి.